Hi friends, welcome to my channel. పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే అవకాశాన్ని మనకు ఒక మంచి కంపెనీ నుంచి ఇస్తున్నారండి. అది కూడా ఫైరెక్స్ అనే కంపెనీ. దీనిలో మీకు ఏంటంటే 6 మంత్స్ పాటు ఇంటర్న్షిప్ ఉంటుంది. ఆ ఇంటర్న్షిప్లో కూడా మనకి 25,000 పర్ మంత్ పే చేస్తారు. 6 మంత్స్ అయిపోయిన తర్వాత మీకు పర్మనెంట్గా జాబ్ ఇస్తారు. దానిలో మీకు 50,000 వరకు కూడా శాలరీ వస్తుందన్నమాట. దీనికి ఎలాంటి కోడింగ్ అవసరం లేదండి. ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీరు ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇక్కడ చూడండి, firex.zohorecruit.in. ఇందులోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. కంపెనీ నేమ్ వచ్చి మనకి ఫైరెక్స్. ఇది full time job. Business development intern అంటున్నారు కదా, రిమోట్ జాబ్ అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీకు పోస్టెడ్ 23rd సెప్టెంబర్కి ఇచ్చారు. సో మీరు ఇమ్మీడియట్గా అప్లై చేసుకుంటే మంచిదనమాట, అప్లికేషన్స్ క్లోజ్ అవ్వకముందే. అసలు ఫస్ట్ ఇది ఫైరెక్స్ అనే కంపెనీ ఏంటి అంటే వీళ్ళు మార్కెటింగ్ అండి. ఫైరెక్స్ మీకు ఫైరెక్స్ ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. అసలు ఇది వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ చూడండి, ఫైరెక్స్ అనేది your trusted marketing partner. So వీళ్ళది మెయిన్ డిజిటల్ మార్కెటింగ్ అనమాట. దానిలో ఏమేమి ఉంటాయి అంటే సర్వీసెస్ మనం చెక్ చేసుకోవచ్చండి. మీరు కావాలి అంటే వీళ్ళు ఏమేమి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ చూడండి, మార్కెటింగ్, అదేవిధంగా సోషల్ మీడియా మార్కెటింగ్ ఉంటుంది. దీనిలో search engine optimization, performance, next branding అనేది కూడా వీళ్ళు ఇస్తారనమాట. ప్యాకేజింగ్ ఉంటుంది, డిజైన్ ఉంటుంది, బ్రాండ్ ఐడెంటిటీ ఉంటుంది. అండ్ మీకు అడ్వర్టైజింగ్ కూడా ఉంటుంది. ఆ బ్రాండ్స్కి అడ్వర్టైజింగ్ అనేది కూడా చేస్తారు. కాబట్టి ఈ కంపెనీ గురించి ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే మీరు వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కావాలి ఏంటి అంటే with a startup spirit and with curious and courageous minds in the marketing industry, we have the expertise to go deep with the world's biggest brands and we have fun doing it. So వీళ్ళకి ఇప్పుడు చెప్పాం కదా బ్రాండింగ్, అడ్వర్టైజింగ్, సో ఓవరాల్గా మార్కెటింగ్ అనమాట చేస్తారు వీళ్ళు services. And this is a remote position. Stipend చూడండి, మీకు మనం చెప్పినట్లుగా 6 మంత్స్ పాటు ఇంటర్న్షిప్ ఉంటుంది. ఆ ఇంటర్న్షిప్లో 6 మంత్స్ మీకు every month 5,000 fixed plus 20,000 variable, అంటే ఓవరాల్గా మీకు 25,000 అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా 6 మంత్స్ అయిపోయిన తర్వాత చూడండి salary structure after 6 months మిమ్మల్ని పర్మనెంట్గా తీసుకుంటారు. 20,000 fixed plus 30,000 variable, అంటే మీకు 50,000 వరకు కూడా పర్ మంత్ శాలరీ వస్తుందన్నమాట. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అండి. కంపెనీ వెబ్సైట్కి వెళ్ళాలంటే మీరు ఇక్కడ firex.com డైరెక్ట్గా ఇక్కడ క్లిక్ చేయొచ్చు అనమాట. దీనికి రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి? Identify potential prospects Who come from Facebook, Google Ads and the FireX website contact form. అదేవిధంగా engage with prospects through various channels such as phone calls ద్వారా కానీ, ఈమెయిల్స్ కానీ, సోషల్ మీడియా కానీ మీరు బ్రాండింగ్ అనేది, అడ్వర్టైజింగ్ అనేది మనకి వేరే క్లయింట్స్కి రీచ్ అయ్యేటట్టు చూడాలన్నమాట. ఈ ఫైరెక్స్ సర్వీసెస్ ఎవరెవరికి కావాలో ఆ క్లయింట్స్ అందరికి కూడా మీరు ఫోన్ ద్వారా, ఈమెయిల్ ద్వారా అండ్ సోషల్ మీడియా ద్వారా మీరు కాంటాక్ట్లో ఉండి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట వాళ్ళ అవసరాలను బట్టి. ఇదే ఉంటుందండి. అండ్ మీకు దీనికి రిక్వైర్మెంట్స్ ఏం కావాలి అంటే strong communication skills, both written and verbal, familiarity with social media platforms. చూసారా, సోషల్ మీడియా గురించి మీకు ఫెమిలియరైజ్ ఉండాలన్నమాట, including Facebook, Instagram and LinkedIn. Excellent organizational and time management skills ఉండాలి మీకు. Ability to work under tight deadlines, అంటే డెడ్ లైన్స్ ఉన్నప్పుడు కూడా మీరు చేసేలా ఉండాలి. అండ్ మల్టీ టాస్కింగ్, వేరే వర్క్స్ కూడా ఉన్నప్పుడు సైమల్టేనియస్గా చేసేలాగా ఉండాలి. Prior experience or knowledge in sales or business development is a plus. ఒకవేళ మీకు ఏదైనా ఉంటే గనక ఎక్స్పీరియన్స్ మీకు plus point. Proactive and self motivated with strong desire to learn and grow. So మీకు క్యూరియాసిటీ ఉండాలన్నమాట నేర్చుకోవడానికి. Ability to work effectively both independently and as part of team. టీమ్తో కలిసి అండ్ ఇండివిజువల్ కూడా వర్క్ చేసేలా ఉండాలి. Proficiency in MS Office or Zoho Workplace. So MS Office కానీ జోహో కానీ మీకు తెలుసుంటే చాలా మంచిది. దీనికి ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. సో మీరు ఇంటి నుండి పనిచేసుకునే అవకాశం కాబట్టి మీకు 20,000, 25,000 per month 6 months pay చేస్తారు. తర్వాత 50,000 వరకు కూడా సంపాదించుకో చాలా మంచి అవకాశం కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళకి అవకాశం ఉంది. ఇక్కడ మీరు ఇంట్రెస్టెడ్ అని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. ఆటోఫిల్ అప్లికేషన్ ఫామ్, ఇక్కడ అప్లోడ్ చేయండి రెజ్యూమ్, తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్, ఇవన్నీ కూడా మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి. అడ్రస్, ప్రొఫెషనల్ డీటెయిల్స్ ఏమైనా ఇప్పుడు మీరు వర్క్ చేస్తుంటే ఆ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్, ఎడ్యుకేషనల్ డీటెయిల్స్. మీకు ఇక్కడ ట్విట్టర్ కానీ, లింక్డ్ఇన్, ఫేస్బుక్ ఈ సోషల్ మీడియా లింక్స్ ఉంటే ఇక్కడ ప్రొవైడ్ చేయమంటున్నారు. తర్వాత మీ ఫోటో, రెజ్యూమ్, క్యాప్చా ఉంది కదా, ఇది ఎంటర్ చేసి సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. So interested and eligible candidates ఇమ్మీడియట్గా అప్లై చేసుకొని లేట్ చేయకండి ఫ్రెండ్స్, చాలా మంచి అవకాశం.